బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ 1980-81వ సంవత్సరం విద్యార్థులు చీరాల ముంతవారి సెంటర్లోని ప్రకాష్ అవెన్యూలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 1980-81వ సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ ఈపురుపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు అందరూ ఇలా కలవడం చాలా ఆనందంగా ఉందని, తామంతా వివిధ హోదాల్లో ఉన్నామని, ఈ సందర్భంగా తమకు విద్య నేర్పిన గురువులను సన్మానించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వెంకన్నకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు.
చెప్తూనే ఉన్నా, 5 నిమిషాలు 5 నిమిషాలు 5 నిమిషాలు అంటున్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బృహస్పతే
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా వశమిర్మిథునైర్జాయతే యస్యేవం విదిశోऽగ్నిహోత్రం జహ్వతి యౌదేన దేవం వేద శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
1980-81 సంవత్సరం get together 10th class batch ZP high school Epurupalem. ఇప్పటికి మేమందరం కలిసి 45 సంవత్సరాలు అయింది. అందరికీ చాలా సంతోషంగా ఉంది. మాతో మా గురువులు ముగ్గురు, వెంకయ్య గారు, హెడ్మాస్టర్ సంగయ్య గారు, తాతిరెడ్డి గారు, ముగ్గురు కూడా మా ఎన్ను దయ ఉంచి ఈ ఫంక్షన్కి హాజరయ్యారు. చాలా సంతోషం.
ఈ ఫంక్షన్ బారికి జరపాలని నా ఆకాంక్ష. ఈసారి ఫ్యామిలీతో జరుపుతాము. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు 1980-81 10th class batch వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం గెట్ టుగెదర్ ఈరోజు ప్రకాష్ అవెన్యూ దాంట్లో కలిసినందుకు మాకు అంత సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా 45 సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు. అయితే వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరం కూడా ఆప్యాయంగా కలుసుకున్నందుకు అందరూ కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది. అయితే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలి. తర్వాత ముందు ముందు కూడా అందరు ఫ్యామిలీస్ తోటి కూడా వచ్చి ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. అందరూ కూడా పాల్గొని చాలా సంతోషంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈపురుపాలెం జిల్లా పరిషత్ హై స్కూలు 1980-81 సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ స్టూడెంట్స్ అందరము కలవడం చీరాల్లో చాలా సంతోషంగా ఉంది. దాదాపు 45 సంవత్సరాల తర్వాత మేమందరం ఒకసారి కలవడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో గెల్లి వెంకన్న మళ్ళీ మన మిత్ర బృందం అంతా కూడా చాలా సహకారం చేశారు. వాళ్ళ శ్రమ వల్లే మేమందరం ఈరోజు కలవడం జరుగుతుంది.
ఈపురుపాలెము ఉన్నత పాఠశాలలో 1980-81 బ్యాచ్లో మేమందరం అతి చిన్న వయసులోనే 15 సంవత్సరాల వయసు అప్పుడు కలుసుకొని ఎవరి యొక్క విద్యాభ్యాసాల కోసమై ఎవరంతగా వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది. కానీ ఈనాడు 60 సంవత్సరాలు వచ్చే నాటికి 45 సంవత్సరాల వ్యవధిలో మేమందరం కలుసుకోవడము ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ కాలానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
1980-81 సంవత్సరంలో ఈపురుపాలెం ZPH స్కూల్లో అందరం చదువుకొని ఇప్పుడు కలుసుకున్నాము. అందరం కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.